కారు సారు రిపేరు. Telangana local body ఎన్నికలపై ప్రభావం. అహంకారం, అవినీతి, అబద్ధాలు, చులకన చేయడం లాంటి అవలక్షణాలతో brs ఉన్నత శిఖరాల నుంచి పాతాళానికి చేరింది. పాఠం నేర్చుకోవాల్సిన brs ఇంకా అహంకరిస్తూనే ఉంది. చేసిన తప్పులను కప్పిపుచ్చుకోవడం కోసం ఇంకా తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నారు. పశ్చాత్తాప పడాల్సిన సమయంలో పంచ్ డైలాగులతో రెచ్చిపోతున్నారు. తెలంగాణ అంటే brs అనే కోమాల నుంచి ఇంకా బయటికి రావడం లేదు. కేసీఆర్ వేరు, తెలంగాణ వేరు అనే అంశాన్ని ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారు. తిహార్ జైల్లో ఉన్న కవిత కూడా ఇదే తరహా కోమాలో ఉంది. లిక్కర్ కేసులో ఈడీ, సిబిఐలు అరెస్టు చేస్తే తెలంగాణ బగ్గున మండుతుందని భ్రమతో వేల కోట్ల అవినీతిలో కూరుకుపోయారు. ఇప్పుడు తిహార్ జైలు వైపు ఒక్కడు కూడా, ఒక్కడంటే ఒక్కడు కూడా తొంగి చూడడం లేదు. జైల్లోనూ కోర్టులోనూ చేతులు పైకెత్తి పిడికిలి బిగించి జై తెలంగాణ అంటూ నినాదాలు చేయడం పట్ల తెలంగాణ ప్రజల్లో ఇంకా అసహ్యం పెరిగింది. 10 ఏళ్ల కేసీఆర్ ప్రభుత్వంలో అభివృద్ధితో పాటు అవినీతి, అహంకారం, అణచివేత కవల పిల్లలుగా పెరిగాయి. మూడోసారి సెంటిమెంట్తో గెలవాలనుకున్న కేసీఆర్ వ్యూహాన్ని తిప్పికొట్టిన ప్రజానికం ప్రతిపక్షంలో కూర్చుండబెట్టారు. ఉద్యోగం రాలేదని ఓ యువతి ఆత్మహత్య చేసుకుంటే అమ్మాయి క్యారెక్టర్ను కించపరిచిన కేటీఆర్ తన పతనాన్ని తానే రాసుకున్నాడు. చింత చచ్చిన పులుపు చావలేదన్నట్లు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వాన్ని నెలకే కూలదోస్తామని విమర్శలు చేయడం పట్ల ప్రజల్లో ఇంకా పలచనయ్యారు. వెంటనే వచ్చిన లోకసభ ఎన్నికల్లో టీఆర్ఎస్ నన్నార్ 1 అని కేసీఆర్ చెప్పకనే చెప్పారు. లోకసభ ఫలితాలపై తండ్రిదో మాట, కొడుకుదో మాట. కేటీఆర్ పార్టీ పరిస్థితి అంచనా వేయలేకపోతున్నారు. ప్రాస కలిసే డైలాగులతో నెట్టుకొస్తున్నారు. తెలంగాణ 16 లోకసభ స్థానాల్లో 14 స్థానాల్లో టీఆర్ఎస్ మూడో స్థానానికి పడిపోయింది. 2 చోట్ల రెండో స్థానాన్ని సరిపెట్టుకుంది. 23 ఏళ్ల టీఆర్ఎస్ పార్టీ చరిత్రలో ఇంతటి పరాభవం ఎప్పుడు జరగలేదు. లోకసభలో ప్రాతినిధ్యం లేకుండా పోయింది. 10 ఏళ్ల క్రితం brs ఓటు బ్యాంకు 47%, ఇప్పుడు 17%కి పడిపోయింది. 6 నెలల్లో 20% ఓటు బ్యాంకును కోల్పోయింది. తండ్రి కొడుకులు ఇంకా దిద్దుబాటు చర్యలకు పూనుకోవడం లేదు. క్యాడర్లో అయోమయం నెలకొంది. brs వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తప్పుకుంటేనే పార్టీ బాగుపడుతుందనే ప్రచారం పార్టీ క్యాడర్లో జోరుగా సాగుతుంది. బాధ్యతాయుతమైన ప్రతిపక్షంలో కూడా పనిచేయలేకపోతున్నారు. ప్రతిపక్ష నాయకుడిగా అసెంబ్లీకి రాకపోవడం కేసీఆర్ పట్ల తెలంగాణ ప్రజల్లో ఇంకా అసహనం పెరుగుతూ ఉంది.
బీఆర్ఎస్ను ప్రతిపక్షంలో కూర్చోబెట్టిన తెలంగాణ ప్రజలపై పార్టీ కీలక నేతలు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. బీఆర్ఎస్ను ఓడించి తెలంగాణ ప్రజలు తప్పు చేశారనే ప్రచారం చేసుకుంటున్నారు. మేడిగడ్డ పగుళ్ల నుంచి కేసీఆర్ పతనం మొదలైంది. లిక్కర్ స్కాములో ఇరుక్కున్న కవిత తెలంగాణ మహిళ మనోభావాలపై దెబ్బతీసింది. ఇప్పుడు ఆ పార్టీలో ముఖ్య నేతలు దారులు వెతుక్కుంటున్నారు. ముందున్న స్థానిక సంస్థల ఎన్నికల వరకు వేచి చూడాలని మరికొందరు అనుకుంటున్నారు. తెలంగాణలో వందలాది మంది రాజకీయ నాయకులను తయారు చేసింది కేసీఆరే. ఉద్యమ పార్టీగా తెలంగాణకు రక్షణ కవచమే, ఇందులో సందేహం లేదు. కానీ పాము తన పిల్లలను తానే తిన్నట్టు ఉద్యమకారులను, ఎదురుతిరిగిన నాయకులను తుడిచిపెట్టడానికి దిగజారి వ్యవహరించారు. కేసీఆర్ అణిచివేత నుంచి పుట్టిన రేవంత్, ఈటల, కోదండరాం అనేక మంది నాయకులున్నారు. వ్యతిరేకతను పసిగట్టడంలో కేసీఆర్కు అహం అడ్డవచ్చింది. దీంతో తెలంగాణ అస్తిత్వం కూడా దూరమయ్యారు. బ్రోకర్లు, అవకాశవాదులు, ఫిరాయింపుదారులు నమ్ముకున్నారు. రాష్ట్రంలో బిడ్డదో దోపిడీ, కొడుకుదో రాజరికం, కుటుంబ సభ్యులు తలో దారిన తెలంగాణను దోచుకున్నారు. వెనుక చూసేసరికి వెంట తిరిగేటోడు ఒక్కడూ లేడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీలో ఉండేదెవరో పోయేదెవరో చూడాలి.